క్రమం ఉంది అక్కడ? క్రమం ఉందా? ఇప్పుడు సంఘంలో ప్రతి సంఘంలో క్రమం ఉండాల. మరి మీ సంఘంలో క్రమం ఉందేమో నాకు తెలియదు, కానీ ప్రతి సంఘంలో క్రమం ఉంటే మన సంఘం అభివృద్ధి పొందుతుంది. ప్రారంభంలో నేను కూడా విశ్వాసుకున్నప్పుడు మా సంఘం కూడా క్రమం లేదు. క్రమం లేనప్పుడు సంఘం బలపడలేదు, సంఘం అనేది బలహీన పడుతుంది. తర్వాత నేను కొన్ని రోజులు పోలీసు సెలెక్ట్ అయిన తర్వాత ఈ ప్రాంతానికి వచ్చి నేను నా ప్లేస్ ఎక్కడ ఎక్కడ కూర్చునేవాడిని, అక్కడ కూర్చొని పాస్టర్ గారు ప్రతిదీ నేను అబ్జర్వ్ చేస్తాను క్రమము వల్ల. ఎందుకంటే నేను విశ్వాసం ఉన్నప్పుడు మా సంఘం కూడా క్రమం లేదు. ఒక దైవ సేవకుడు మంచి మాట చెప్తాడు, ఏంటంటే ఏ సంఘం అయితే క్రమం ఉంటుందో, ఏ సంఘం అయితే సేవకుడు క్రమంగా నడిపిస్తాడో ఆ సంఘం బలపడుతుందంట. ఏ సంఘం అయితే క్రమము మనం పాటిస్తుంటామో ఆ సంఘం అనేది గమనించండి, ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. ఆ సంఘాన్ని కూడా సంఘం సర్వత్రా విశాలపరుస్తాడు. నేను విశ్వాసం ఉన్నప్పుడు నేను కూడా మా సంఘం క్రమం అంటే లేదు. ప్రారంభ ప్రార్థన సంతోషం, ఫస్ట్ ఫస్ట్ పాట సంతోషం, ఆరాధన కొరకు ప్రార్థన సంతోషం, ఆ వాక్యం కొరకు ప్రార్థన సంతోషం, అన్ని సంతోషం ఉన్నాడు. తర్వాత నేను పోలీస్ సెలెక్ట్ అయిన తర్వాత ఇక్కడ నేను కూర్చున్న తర్వాత ఈ క్రమాన్ని నేను అబ్జర్వ్ చేస్తాను. ఫస్ట్ కొద్దిగా నాకు అర్థం కాలేదు, ఎందుకంటే మాకు క్రమం లేదు కదా. తర్వాత ఇంచుమించు నేను ఇక్కడ ఆరు నెలలు ఉన్నాను. ఆరు నెలలు ప్రతిదీ నేను ఈ క్రమాన్ని నేను అబ్జర్వ్ చేస్తాను. తర్వాత దేవుడు ఆ సుంచులు ప్రాంతానికి నేను ఎంచుకున్నాక ఈ క్రమాన్నే నేను అక్కడ పాటించాను, ఈ క్రమాన్నే అక్కడ నేను అమలు పరిచాను. మీరు నమ్మే నమ్మకపోండి, ఈ ఎప్పుడైతే ఈ క్రమాన్ని నేను అక్కడ నేను పాటించానో మా సంఘం దీవించబడ్డింది, మా సంఘం సర్వత్రా దేవుడు అభివృద్ధి పరిచాడు. ఆ విధంగా ఆ సహోదరు ఏం చెప్తుందంటే, మా సంఘంలో క్రమం లేదయ్యా, వచ్చిన వాక్యం చెప్పి కానుక తీసుకుని వెళ్ళిపోతారు అని సహోదరు చెప్పినప్పుడు నిజంగా ఒక యవనస్తుడిగా బైబిల్ తిరిగి ఒక యవనస్తుడిని చాలా బాధపడ్డానండి. ఎందుకంటే ఎవరే ఇంత ఇక్కడ ఇంత పరిచయం జరుగుతుంది, ఇంత పరిచయం ఎందుకు ఈ సేవకుడు ఇలా చేస్తున్నాడు అని చాలా బాధపడ్డాను. పాస్టర్ గారితో నేను చెప్పాను. చెప్పిన తర్వాత మేము ప్రార్థన చేస్తున్నాము, ఆ విధంగా వెళ్తూ సువార్త ప్రకటిస్తున్నాం. తర్వాత అనుకోకుండా అక్కడి నుంచి మన ప్రాంతం రావడం మొదలు పెట్టారు. మన సంఘానికి వచ్చి ఫస్ట్ రోజే మన క్రమం చూస్తారు. మన క్రమం చూసిన తర్వాత అక్కడ ఆరాధన కానీ పాటలు ప్రతిదీ క్రమం ఉండింది. నాకు చెప్పిన ఆ ఎస్టీ ప్రాంత ప్రజలు నాకు ఏం చెప్పారంటే, ఈ క్రమం మాకు బాగా నచ్చింది అయ్యా, మాకు ఈ క్రమం అనేది మా చర్చిలో లేదని చెప్పారు. కాబట్టి ఒకవేళ మీ చర్చిలో కూడా క్రమం అనేది క్రమం పాటించండి. క్రమం పాటించాకే మన సంఘం అభివృద్ధి పొందుద్ది, మన సేవ కూడా అభివృద్ధి పొందుతాయి. ఎగ్జాంపుల్ ప్రత్యక్ష సాక్షి, నేను ప్రత్యక్ష సాక్షి. ఎందుకంటే మా సంఘం ఎంతో దీవించబడ్డది.